దేవునితో మీరు నిబంధన చేశారా? దేవునితో మీరు వడంబడిక చేశారా? భార్యతో చేసిన ఒబడి వడంబడిక భర్త మర్చిపోయినా, భర్తతో చేసిన వడంబడిక భార్య మర్చిపోయినా, యజమానితో చేసిన వడంబడిక దాసుడు మర్చిపోయినా, దాసునితో వడంబడిక చేసిన యజమాని మర్చిపోయినా, అన్నిటినీ చూస్తున్న, అన్నిటినీ వింటున్న, పరిశీలిస్తున్న దేవుడు మాత్రం వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని తగిన కాలంలో శిక్ష విధిస్తానని నిర్మోహమాటంగా నిర్మోహమాటంగా హెచ్చరిస్తున్నాడు ఈ వాక్యంలో. దేవునితో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక నిబంధన చేసి ఉంటే ఆ నిబంధన విషయంలో మతిమరుపు ప్రవర్ వచ్చిందేమో ఆలోచించండి. అవును, కొన్నిసార్లు మనం బాధల్లో ఉన్నప్పుడు దేవా నీవు నాకు ఇది చేస్తే నేను నీకు అని ప్రమాణాలు చేసేస్తాం. ఉచితమే కదా ప్రమాణాలు చేయటం. కానీ అయిన తర్వాత మాట తప్పడం అనేది మానవ నైజంగా మారిపోయింది. అందుకనే ఈ వాక్యంలో దేవుడు అంటున్నాడు, నేను మీ మీదకు శిక్షను పంపబోతున్నాను. ఒకవేళ మీరు ఎప్పటికైనా మీ మతి మరుపు నుండి తిరిగి జ్ఞాపక శక్తిని పొందుకోగలిగితే మీరు బయటకు బయటపడి బట్ట కట్టగలుగుతారు.